ఇది ఒక అందమైనటువంటి చర్చ్ అండి. ఇది యానాంలో ఉన్నది. Saint Anna's Roman Catholic Church. Puducherry కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్నటువంటి ఈ చర్చి చాలా బాగుంటుంది. పదిహేడు వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో యూరోపియన్ భక్తుల కోసం నిర్మించినటువంటిది. ఇది తుఫానుకు ఒకసారి కొట్టుకుపోయింది. తరువాత పద్దెనిమిది వందల ముప్పై ఐదులో దీన్ని మళ్ళీ నిర్మించారు. ఈ చర్చిలో ఉపయోగించినటువంటి ఫర్నిచరు, అలంకార సామాగ్రి, ఇతర వస్తువులన్నింటినీ కూడా ప్రత్యేకించి ఫ్రాన్స్ దేశం నుండి తెప్పించారట. ఫుల్ వీడియో మా పురాణ అమృతం ఛానల్లో ఉంది, తప్పనిసరిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనిని పుదుచ్చేరి పర్యాటక శాఖ మాత్యులు శ్రీ మల్లాడి కృష్ణారావు గారు కృషి చేసి ఎన్నో లక్షలు వెచ్చించి మళ్ళీ పూర్వ వైభవాన్ని ఈ చర్చికి తీసుకొని వచ్చారు. ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఫుల్ వీడియో మా పురాణామృతం ఛానల్లో చూడండి.